Hi friends, welcome back to my YouTube channel. దర్శనం అయితే అయిపోయింది. ఇది నెక్స్ట్ డే. ఇంకా ఉదయాన్నే లేచి చక్కగా రెడీ అయ్యాము. ఇక సుమో ఒకటి మాట్లాడుకున్నాము, ఇంకా సైట్ సీయింగ్ చూద్దామని. ప్రస్తుతానికైతే మేము Papanasanam దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి ఇలా ఉంది ప్రజెంట్ అయితే. అది కూడా పర్ హెడ్ వచ్చేసరికి 150 రూపాయలు తీసుకున్నారు. ఇక మనం ఎంత బార్గెనింగ్ చేసినా ఇంకా అంతకంటే రావట్లేదు. 150 రూపాయలు ఫస్ట్ 200 చెప్పారు. 200 కాదు ఏం కాదు, 150 ఇస్తామని చెప్పన్నాము. సరేలే అని చెప్పని ఒక అరగంట తర్వాత ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత అప్పుడు వచ్చారు 150 రూపాయలకి. ఇంకా తీసుకుని వచ్చేసాము. అదండి, చూద్దాం ఎలా ఉందో ఏంటనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. ఇప్పటికి మేము వచ్చి ఇది 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల క్రితం వచ్చాము మేము. అప్పటికి ఇప్పటికి ఏమైనా మారిందో ఏమో చూద్దాం. మరి మీరు ఎప్పుడు వచ్చారో కామెంట్ చేయండి. కానీ అప్పటికి ఇప్పటికి కొన్ని కొట్లు మళ్ళీ ఎక్స్ట్రాగా యాడ్ చేశారు అప్పటికి ఇప్పటికి. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ ఉండే కొట్లు మేము వచ్చినప్పుడు లేవు, ఓన్లీ రైట్ సైడే ఉన్నాయి. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ కూడా కొట్లు వచ్చేసినాయి. కానీ ఒకటి మటుకు చెప్పగలను, కొన్ని వస్తువులు కానీ బొమ్మలు కానీ ఒక చోటని ఇంకో చోట ఉండట్లేదు. అది మటుకు చూసి తీసుకోండి, అవి తీసుకోవాలనుకుంటే. మా వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు, నేను చిన్నగా వెనక వస్తా ఉన్నాను, చూసుకుంటా వస్తున్నాను ఏమన్నా ఏంటనేది. మాకైతే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఎందుకంటే మేము నడుచుకుంటూ వచ్చాం కదా, అందువల్ల ఏమో. కానీ అయినా సరే నడక ఎక్కువగా ఉంది దర్శనంకి వెళ్ళినా సరే. అది ఒకసారి చూసుకొని రండి ఇప్పుడు ఎలా ఉందో ఏంటనేది. కానీ మన అక్కడ గుడి దగ్గరికి ఇక్కడికి అది టిఫిన్లు ఇవన్నీ ఒకటే రేటుగా ఉంటాయి, తెలిసిందే కదా అది. కొంతమంది అక్కడ ఎక్కువ రేటు ఉంటాయి అని చెప్పని అక్కడే తినేస్తారు. మా వాళ్ళు కొంతమంది అలాగే చేశారు కాబట్టి చెబుతున్నాను. అక్కడ ఇక్కడికి ఒకటేలాగా ఉంటాయి రేట్లు, పెద్ద డిఫరెంట్ ఏమి ఉండవు. టేస్ట్ కూడా సేమ్ ఒకటే, వీళ్ళందరూ వాడేది ఒకటే మీటర్లు కట్టి అన్నీ ఒకటేలాగా ఉంటాయి. మొత్తానికైతే వచ్చేస్తున్నాము.
కానీ కొండ మీదకి రావటం ఒకటైతే, కొండ మీదకి వచ్చిన తర్వాత ఇట్లా సైట్ సీయింగ్ చూడటం ఇంకొకటి అలాదిగా ఉంటుంది. అది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ అది ఆ ఫీల్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ వచ్చినప్పుడు ఇలా సైట్ సీయింగ్కి వెళ్ళి ఒక రోజు దీనికి కేటాయించుకొని తిరగండి, బాగుంటుంది. చాలా వాటికి అందరూ వచ్చిన వాళ్ళు గుడి చూసుకోవటం వెళ్ళిపోవటం ఇంకంతే. ఎందుకంటే నేను కొంతమందిని చూశాను, వాళ్ళు కూడా సేమ్ అంతే, దర్శనం చేసుకోవటం ఇంకా అయిపోయింది, ఇంక మనం వెళ్ళిపోవాలని చెప్పినట్టుకుంటే వెళ్ళిపోతారు. మనం ఎప్పుడో ఒకసారి వచ్చేది, వచ్చినప్పుడన్నా ఇట్లా అన్నీ చూసుకొని వెళ్ళాలి కదా. అన్నీ చూసుకొని వెళ్తేనే కదా మనకి చూసినట్టు ఉంటుంది. సో అందుకని చెబుతున్నాను, వచ్చినప్పుడు ఒకరోజు కేటాయించుకొని చక్కగా ఉన్నాయి 5 ప్లేసులు చక్కగా చూసుకొని అదొక మంచి ఎక్స్పీరియన్స్ మనకి, చక్కగా చూసుకొని వెళ్తే. ఇదిగోండి ఇప్పుడే కుట్లు లేపుతున్నారు ఇప్పుడిప్పుడే. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక పెద్ద గవ్వ తీసుకొని దాని మీద పేరు రాపించుకున్నాను. కానీ ఈసారి చూద్దాం ఏం తీసుకున్నాం ఏందనేది నెక్స్ట్ మనకి అంతా అయిపోయి రిటర్న్ వెళ్ళేటప్పుడు చూద్దాం ఏం తీసుకున్నాం ఏంటనేది. వెళ్ళిన వాళ్ళకి ఇది చూసినప్పుడు మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే నేను ఇక్కడికి వెళ్ళేటప్పుడు చాలా వీడియోస్ చూశాను. వీడియోస్ చూసినప్పుడు మేము పలానా టైం ఇలాగ వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము అని చెప్పని ఒక ఫీల్ ఉంటుంది కదా, సేమ్ అలాగే మీకు కూడా అనిపించినప్పుడు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఎప్పుడు వెళ్ళారు ఏంటనేది. నేనైతే చెబుతున్నాను కదా, 3 సంవత్సరాల క్రితం వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. హ్యాపీ, మా ఫ్యామిలీ కానీ మేము కానీ హ్యాపీగా ఫీల్ అయ్యాం. రైట్ సైడ్ అయితే ఏమీ ఉండదు, అదంతా ఇంకా అడవే కదా. మనం వెళ్ళాల్సింది లెఫ్ట్ సైడ్. అందరూ స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నారు. ఏముంటుంది స్పీడ్గా వెళ్ళినా ఏముండదు, అందరం ఆడికి వెళ్తాం, స్నానం చేయటమే కదా. మేమైతే ఎప్పుడు వచ్చినా సరే, ఎక్కడికి వచ్చినా సరే స్నానం చేసి అట్నే వెళ్తాం చక్కగా. కొంతమంది ఆల్రెడీ రెడీ అయ్యి వస్తారు కదా, వాళ్ళు నీళ్ళు చల్లుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. ఎందుకు అలాగా? మనం ఎప్పుడో ఒకసారి వచ్చేది, వచ్చినప్పుడన్నా కనీసం ఇలాగ చేయకపోతే ఎలాగా, ఏముంటుంది వచ్చినందుకు? సో అందుకని నేనైతే ఇదే చెప్తాను, వచ్చినప్పుడు చక్కగా ఒక జత బట్టలు తీసుకొని స్నానం చేసి చక్కగా వెళ్ళండి. నాకు Papanasanam అని పేరు పెట్టింది ఎందుకు, మన పాపాలను హరించుకోవటానికే కదా. మరి వచ్చినప్పుడు నీళ్ళు చల్లుకొని వెళ్తే ఏముంటుంది, చక్కగా స్నానం చేసి హ్యాపీగా ఉండి వెళ్ళిపోవటమే. మనకి చాలా క్రౌడ్గా ఉంది, ఫుల్ జోష్లో ఉన్నారు ఒక్కొక్కళ్ళు అందరూ. మేము వెళ్ళేటప్పుడు మా వాళ్ళైతే వెళ్ళిపోయారు. మరి అనుకోండి మా బావ మా మల్లుని మోసుకుంటూ వెళ్తున్నాడు ఎదురు. మామూలుగా లేరు అసలు ఒక్కొక్కళ్ళు, చూసారా ఫుల్ జోష్లో ఉన్నారు అందరూ. ఇక నెక్స్ట్ మేము కూడా ఫుల్ జోష్ తోటి వెళ్ళిపోయి స్నానం చేసేయాలి. ఇక ఇలా చూసినప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు మెమరీస్ అయితే చాలా గుర్తుకొచ్చాయి అసలు మాకైతే. కానీ అప్పుడు లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అది రెండో కరోనా, అందువల్ల అప్పుడు అసలు వాటర్ కానీ ఏమీ లేవు, జస్ట్ ఎలౌ చేశారు అంతే. అప్పుడు వచ్చి ఫొటోస్ తీసుకొని వెళ్ళాము అంతే, ఇది గుర్తుగా మేము వచ్చాము అని. కానీ ఇప్పుడు వాటర్ ఉన్నాయి కదా, హ్యాపీగా వెళ్ళి స్నానం చేసేసి ఇక నెక్స్ట్ ఏందో చూద్దాం. ఇది మా ఫ్యామిలీ. స్నానం అయితే అయిపోయింది. ఇదిగోండి డ్యాము. డ్యామ్ వ్యూ చూడాలంటే ఇక్కడ కాదు, మనకి జపాలి తెలుసు కదా, ఆ జపాలి దగ్గర నుంచి జపాలిలో కూడా పాత రోడ్లోకి వెళ్తేనే మెట్ల మార్గం కాకుండా ఇంకో పక్కన ఇంకో మార్గం ఉంది కదా పాతది, దాంట్లోకి వెళ్తే ఈ డ్యామ్ వ్యూ చూడటానికి చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మేము అలాగే వెళ్ళాం. వెళ్తే అసలు వ్యూ ఉంది, చాలా బాగుంది. కానీ ఏదైనా సరే 10 మంది ఉంటేనే వెళ్ళండి అటువైపు, లేదంటే వెళ్ళొద్దు. ఈ ప్లేస్ వచ్చేసరికి మనకి అక్కడ Papanasanam దగ్గర స్నానం చేస్తాం కదా, అది మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి బాత్రూమ్స్ కానీ, లేడీస్ కానీ డ్రెస్ మార్చుకోవటానికి, మన జెంట్స్ డ్రెస్ మార్చుకోవటానికి, లేదంటే బాత్రూమ్స్కి వెళ్ళటానికి అన్నిటి వైపు ఉంటాయి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ వ్యూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా thanks for watching, subscribe.